పోవాలి, శబ్దం రావాలి. అది కూడా వచ్చింది. పోయి, పోయి, పోయి. పసుపు పసుపు ఏ పసుపు పసుపు.
శ్రీమన్నారాయణ గోవిందా, శ్రీమన్నారాయణ గోవిందా, శ్రీమన్నారాయణ గోవిందా.
నమస్కారం. ఇటువంటి మీడియా సమావేశం ఒకటి జీవితంలో పెట్టాల్సి వస్తుంది అని చెప్పనేసి ఏ రోజు కూడా ఊహించలేదు. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ఆంధ్రప్రదేశే కాదు, భారతదేశం మొత్తమే కాదు, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ఎంతో మంది కోట్లాది మంది భక్తులకు సంబంధించి, భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి గుడి వెంకటేశ్వర స్వామి వారి గుడి. ఎంతో మంది భక్తులు దేశ విదేశాల నుంచి కూడా వచ్చి వాళ్ళ మొక్కులు చెల్లించుకొని వెళ్ళేటటువంటి గుడి మన తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి వారి గుడి. ఆ గుడి అంటే అందరికీ ఒక భక్తి, భయం, ఒక పవిత్రత. దాంట్లో కులాలు లేవు, ఏమీ లేవు. అందరూ కూడా ఒక భక్తి భావంతో వెళ్ళేటటువంటి గుడి వెంకటేశ్వర స్వామి వారి గుడి, తిరుమల తిరుపతి దేవస్థానం. అటువంటి గుడిలో కొన్ని దుర్మార్గమైన పనులు చేయటానికి ఏ విధంగా మనస్సాక్షి వచ్చిందో వాళ్ళకి ఇప్పటికీ మాకు ఆశ్చర్యకరంగా ఉంది. రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎన్నో రకాలైన అరాచకాలు చేశారు, అక్రమ కేసులు పెట్టారు, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, ఎంతో మంది సామాన్య ప్రజల్ని ఇబ్బంది పెట్టారు, చంపారు, అన్యాయంగా అక్రమంగా జైల్లోకి పంపారు.
విపరీతమైన అక్రమాలకి తెరలేపారు. మద్యపాన నిషేధం అని చెప్పనేసని ఆ మద్యం ద్వారానే వేలాది కోట్ల రూపాయలు సంపాదించి ఎంతో మంది ప్రాణాలు తీశారు, ఆరోగ్యాలు చెడగొట్టారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆఖరికి డబ్బు సంపాదించడానికి అంటే ఎంత నీచానికైనా ఎంత దుర్మార్గానికైనా ఒడిగట్టగలిగినటువంటి తడిగుడ్డతో గొంతులు కోయటానికైనా సిద్ధమనేటటువంటి ఉదాహరణ ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో తిరుపతి లడ్డు అంటేనే అందరికీ ఒక పవిత్రమైన భావన. ఎవరైనా లడ్డు తీసుకొచ్చిస్తే ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు లభించినట్టు అందరం భావిస్తాం. కాళ్ళకి చెప్పులు తీసి ఎంతో పవిత్రతతో నమస్కారం చేసుకుని ఆ లడ్డు ప్రసాదాన్ని స్వీకరించేటటువంటి పరిస్థితి ఉంది. అటువంటి లడ్డు విషయంలోనే కల్తీ నెయ్యి వాడారు అంటే ఇంకా ఏమని మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎన్నికల ముందే హెచ్చరిస్తే ఎవరూ పట్టించుకోలేదు. తర్వాత కూడా మేము హెచ్చరించడం జరిగింది. హెచ్చరించడం కాదు, ఖచ్చితంగా ఇది జరిగింది అని చెప్పనేసి టీటీడీ అంతర్గత విచారణలో కూడా ఇటువంటి అక్రమం జరిగిందని చెప్పేసి చెప్పడం జరిగింది. అయినా కూడా ప్రజల్ని మభ్యపెడుతూ వైఎస్ఆర్సీపీ నాయకులు రకరకాల స్టేట్మెంట్లు, మేము అక్కడ ప్రమాణం చేస్తాం ఇక్కడ ప్రమాణం చేస్తామని చెప్పనేసి, దొంగ ప్రమాణాలు చేస్తామని చెప్పనేసి చేయటం ప్రజల్లో భక్తుల్లో ఒక తెలియని కన్ఫ్యూజన్ని క్రియేట్ చేశారు. మళ్ళీ కేసు దర్యాప్తు జరుగుతుంటే దాని మీద ముందస్తు బెయిళ్లకు వెళ్లారు. నువ్వు తప్పు చేయనప్పుడు ఎందుకు ముందస్తు బెయిల్ కావాలి? అలాగే కోర్టులో కేసు వేసి ఈ లడ్డూ వ్యవహారం గురించి బయట ఎక్కడ మాట్లాడకుండా ఉండే విధంగా ఆదేశాలు ఇవ్వాలని చెప్పనేసని కేసులు వేసి ఆర్డర్లు తెచ్చారు. ఆధ్వర్యంలో వేసినటువంటి సిట్ సుప్రీంకోర్టు, ఇంకా హయ్యెస్ట్ న్యాయస్థానం అది మన భారతదేశానికి. సో సుప్రీంకోర్టు వారు వేసిన సిట్ ఆధ్వర్యంలో జరిగినటువంటి విచారణలో మొత్తం నిజాలు నిగ్గు తేలుస్తూ ఈరోజు కల్తీ జరిగిన మాట వాస్తవం అని చెప్పనేసి రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. దాంట్లో కోటి అరవై ఒక్క లక్షల కిలోల నెయ్యిని వాడితే దాంట్లో అరవై లక్షల కిలోల నెయ్యి కల్తీ నెయ్యి, పాలే లేకుండా కెమికల్ పదార్థాలతోటి వాటిని ఆ నెయ్యిని తయారు చేశారని చెప్పనేసి రిపోర్ట్లో ఇస్తే వాస్తవాలు చదివితే విస్తుపోవాల్సి వస్తుంది.
అంటే ఇంకా దీనికి ఇది దుర్మార్గం అనే పదం చిన్నది, ఇంకేదన్నా పదం చెప్పాలన్నా కూడా చిన్నదయ్యేటటువంటి పరిస్థితి వస్తుంది. అతి పవిత్రమైన ఎంతో మంది హిందువుల మనోభావాలు దెబ్బతీస్తూ ఎంతో పవిత్రంగా భావించేటటువంటి తిరుమల ప్రసాదం విషయంలోనే ఇంత దుర్మార్గానికి ఒడిగడితే ఇంకా వాళ్ళు ఎటువంటి మనుషులు, వాళ్ళ మనస్తత్వాలు డబ్బు కోసం ఏదైనా ఏ నీచానికైనా వడగట్ ఒడిగట్టేటటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారో ఒక్కసారి ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా గమనించాలి. నేను వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి వ్యక్తులకి, వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీకి ఓటు వేసినటువంటి ఓటర్లకి, వాళ్ళల్లో ఉన్న హిందూ బంధువులకి, సోదరి సోదరులందరూ కూడా ఒకటే తెలియజేస్తున్నా, మీకు పార్టీ అంటే అభిమానం ఉండొచ్చు, మీ నాయకుడు అంటే అభిమానం ఉండొచ్చు, కానీ ధర్మం కన్నా, న్యాయం కన్నా, తిరుమల పవిత్రత కన్నా ఏది ఎక్కువ కాదు అనే సంగతి ప్రతి ఒక్కరు వైఎస్ఆర్సీపీ పార్టీ మద్దతుదారులు, ఓటర్లందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని ఒక్కసారి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో ఆయనకి అత్యంత నమ్మకమైన ఇంటి ఇలవేల్పు తిరుమల వెంకటేశ్వర స్వామి. చంద్రబాబు నాయుడు గారే తిరుమలకి ఎక్కుతూ ఉంటే పదిహేడు క్లైమోర్ బాంబులు పేల్చిన ఎన్నో ముప్పై నలభై అడుగులు ఎత్తుకి వెళ్లి కింద పడ్డ వెంకటేశ్వర స్వామి గారి ఆశీస్సులతో ఇంకా కొన్ని సంవత్సరాలు ఈ రాష్ట్రానికి సేవ చేయాలని ఆయన ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా కాపాడారో మనం చూసాం. చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి ఒక్క అంశంలో కూడా నేను తిరుమల ఎప్పుడు వచ్చినా ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ రాష్ట్రం బాగు చేయటానికి, ప్రజలకి న్యాయం చేయటానికి నాకు శక్తినివ్వమని చెప్పి, అవకాశం ఇవ్వమని చెప్పనేసి అని నేను వేడుకుంటానని కూడా చెప్పడం జరిగింది. ఆయన ఎప్పుడు ప్రతి ఒక్కటి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు డిక్లరేషన్ మీద సంతకం పెట్టమంటే పెట్టరు, నేను ఎందుకు పెట్టాలంటారు, చెప్పులు వేసుకొని క్యూ లైన్లోకి వస్తారు. అలాగే సతీ సమేతంగా బ్రహ్మోత్సవాలకి స్వామివారికి సమర్పించాల్సినటువంటి పట్టు వస్త్రాలని ఆయన ఒక్కరే వచ్చి సమర్పిస్తారు. వాళ్ళ నాన్నగారైతే తిరుమల ఏడు కొండలు కాదు రెండు కొండలే అని చెప్పనేసి ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చింది కూడా మనం చూసాం. తర్వాత ఏమైందో కూడా మనం చూసాం. అవన్నీ మనం మాట్లాడటానికి కొంచెం ఇబ్బందికరంగా ఉన్నా, అంటే అటువంటి మనస్తత్వంతో ఉన్న వ్యక్తులు, అంటే కనీస మనోభావాలు, ఇంతమందిని కోట్ల మంది హిందువులు సామాన్య భక్తుల మనోభావాల యొక్క దాని మీదే విలువ ఇవ్వని ఈ వ్యక్తుల రాజకీయానికి అర్హులు అనేది ఒక్కసారి ప్రజలందరూ, ప్రజల కన్నా ముందు నేను వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి నాయకులు, వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీకి ఓటు వేసిన ఓటర్స్కి అందరు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇంత దుర్మార్గానికి పాటుపడ్డ ఈ వ్యక్తుల్ని మనం క్షమించాలా, మీరు వాళ్ళని మద్దతు ఇవ్వాలా, వాళ్ళ వైపు నిలబడాలా లేదా అనేది కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా చట్టం తన పని తను చేసుకొని పోతుంది. నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఈ కూటమి ప్రభుత్వం అక్రమార్కుల మీద ఉక్కుపాదం మోపి ఎవరెవరైతే ఈ అరాచకానికి పాల్ పాల్పడ్డారో వాళ్ళందరి మీద త్వరలో అన్ని చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటూ, ఇది ఒక హెచ్చరిక. ఆ వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే మీకు పుట్టగతులు కూడా ఉండవనే సంగతి గుర్తుపెట్టుకొని ఈరోజు మీరందరూ ఆలోచించి ఇకనైనా తప్పు తెలుసుకొని వెంకటేశ్వర స్వామి పాదాల చెంత క్షమాపణలు చెప్పి మీరందరూ కూడా మళ్ళీ చెప్తే అప్పుడు అయినా భక్తులు కానీ ఇంకెవరన్నా మిమ్మల్ని క్షమిస్తారనేది ఒకసారి తెలియజేస్తూ, వందకు వంద శాతం ఈ విషయంలో ప్రజలందరూ కూడా తిరిగి పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళని వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే తప్పులు చేశారో, సిట్లో ఎవరెవరి పేర్లు వచ్చినాయో వాళ్ళందరినీ కూడా నిలదీయాల్సిన అవసరం ఉంది, ప్రజలే నిలదీయాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే కుప్పం నియోజకవర్గంలో ఈరోజు లక్ష్మీపురం అందరూ జనసేన బీజేపీ నాయకులు అందరూ వచ్చి ఇక్కడ గుడి ముందు పవిత్రతను కాపాడమని చెప్పి ఆ స్వామివారికి మొక్కి ఇక్కడంతా పసుపు నీళ్లతోటి అలాగే కుంకుమ నీళ్లు పాలతోటి ఇక్కడ కడిగి ప్రక్షాళన చేయమని చెప్పి ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకొని పూజ పూజలు చేయటం జరిగింది. వందకు వంద శాతం ఈ ధర్మాన్ని కాపాడటంలో చంద్రబాబు నాయుడు గారు, ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడు ముందుంటుంది. పవన్ కళ్యాణ్ గారు కూడా మీరు ఎన్నోసార్లు చూశారు. పోయినసారి అప్పుడు స్టార్టింగ్లోనే మన కనకదుర్గమ్మ తల్లి గుడి మెట్లు కడిగి దానికి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మనందరికీ తెలుసు, రామతీర్థం దగ్గర రాముని విగ్రహాలు పగలగొట్టడం, అంతర్వేది దగ్గర రథాలు తగలబెట్టడం, ఎన్ని అరాచకాలు జరిగినాయో ఒక్కసారి అందరూ కూడా ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇటువంటి వ్యక్తుల్ని మనం నిలదీయాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఉన్న హిందువులందరికీ ఈరోజు చాలా బాధపడుతున్న రోజు. అఖిలాండ కోట బ్రహ్మాండ నాయకుడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ జగన్మోహన్ రెడ్డి ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన అపచారాలు అంతా ఇంత కాదు. ఈ నెయ్యి విషయం ఈరోజు ఇంపార్టెంట్ కాబట్టి ఆ విషయం కూడా మనం డిస్కస్ చేయాలి. కాబట్టి గత ఐదేళ్ళు ప్రభుత్వం వాళ్ళు వచ్చిన తర్వాత భోలేబాబా కంపెనీ అంటే దానికి అర్హత లేకపోయినా, పాల వ్యాపారం లేకపోయినా, వెన్న వ్యాపారం లేకపోయినా, ఎక్కడా కొనకుండా ఆ భోలేబాబా డైరీకి దానికి అనుమతులు లేకపోయినా కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వాళ్ళకి నెయ్యికి ఇచ్చింది. ఈయన భోలేబాబా, భోలేబాబా కంటే దీనికి పైన ఆలీబాబా ఉన్నాడు. ఆ ఆలీబాబానే జగన్మోహన్ రెడ్డి. ఆలీబాబా అరడజన్ దొంగలు. ఆలీబాబా జగన్మోహన్ రెడ్డి అయితే ధర్మారెడ్డి, కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, ఇట్లా మొత్తం రెడ్లే.
నలభై దొంగలు.
ఆలీబాబా అరడజన్ దొంగలు. ఈ ఆలీబాబా అరడజన్ దొంగలే ఈ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని, హిందువుల మనోభావాలను దెబ్బతీసేదంతా కీలక పాత్ర పోషించారు. ఇప్పుడే మా శ్రీకాంత్ అన్న గారు, పిఎస్ మునిరత్నం సార్ గారు నెయ్యి గురించి అన్ని డీటెయిల్స్ చెప్పారు. కాబట్టి నెయ్యే కాదు.